హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాలకృష్ణ అభిమానులకు రెండు శుభవార్తలు. ఆయన నటించిన 'అఖండ రెండు తాండవం' విడుదల తేదీ డిసెంబరు ఐదుకి మారింది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రానున్న 'ఎన్బీకే నూట పదకొండు' చిత్రం ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానుంది. డిసెంబరులో బాలయ్య సందడి మామూలుగా ఉండదు. బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం 'అఖండ రెండు తాండవం'. ఈ చిత్రంలో సంయుక్తా మీనన్ హీరోయిన్. ఎం. తేజస్విని సమర్పణలో రామ్ ఆచంట, గోపీ ఆచంట నిర్మిస్తున్నారు. సెప్టెంబరు ఇరవై ఐదున ఈ సినిమాని విడుదల చేయనున్నట్లు మేకర్స్ తొలుత ప్రకటించారు. తాజాగా డిసెంబరు ఐదున రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇరవై నాలుగున ప్రారంభం. బాలకృష్ణ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రూపొందిన తొలి చిత్రం వీరసింహారెడ్డి. వీరి కాంబినేషన్లో రానున్న ద్వితీయ చిత్రం ఎన్బీకే నూట పదకొండు. వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మించనున్న ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానుంది. డిసెంబరు నెల బాలకృష్ణ అభిమానులకు పండగే. ఒకవైపు అఖండ రెండు విడుదల, మరోవైపు ఎన్బీకే నూట పదకొండు ప్రారంభంతో ఆయన బాక్సాఫీస్ సందడికి సిద్ధమవుతున్నారు. ఈ రెండు చిత్రాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి.